Chiranjeevi, Nandamuri Balakrishna వీళ్ళిద్దరిలో మీకు చాలా ఇష్టమైనటువంటి హీరో ఎవరు కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయమని అడగట్లా, బట్ కామెంట్స్ చాలా ఇంపార్టెంట్. ఇది ఒక పెద్ద పోల్ లాంటిది. సో ఇద్దరిలో మీకు ఇష్టమైనటువంటి నటుడు ఎవరు అనేది కింద దయచేసి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. సోషల్ మీడియాలో వేగంగా పెరుగుతున్న డీప్ ఫేక్ టెక్నాలజీ ఇప్పుడు టాలీవుడ్ హీరో మెగాస్టార్ చిరంజీవి కూడా ప్రభావితం చేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ఆయన చిత్రాలు, వీడియోల్ని మార్ఫింగ్ చేసి అసభ్య రూపంలో మార్చి కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్, వెబ్సైట్లో పోస్ట్ చేసిన ఘటన పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. చిరంజీవి ప్రతిష్టను దెబ్బతీసే ఉద్దేశంతో తయారు చేసిన ఈ నకిలీ వీడియోలు, మార్ఫ్ చేసిన ఫోటోలు వేగంగా వైరల్ అవుతున్నాయి. దీని మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన మెగాస్టార్ సైబర్ క్రైమ్ పోలీసులను అధికారికంగా ఫిర్యాదు చేశారు. తన గౌరవాన్ని కించపరిచేలా చేసిన వీటి మీద ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తక్షణమే తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఫిర్యాదు అందుకున్న సైబర్ క్రైమ్ అధికారులు కేసు నమోదు చేసి విచారణ మొదలెట్టారు. దశాబ్దాలుగా సినీ పరిశ్రమలో కష్టపడి సంపాదించుకున్న పేరుని ఇలాంటి డీప్ ఫేక్ వీడియోల ద్వారా చెడగొట్టడం పట్ల అభిమానులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనలో మళ్ళీ డీప్ ఫేక్ ప్రమాదాల యొక్క ప్రమాదకర ప్రభావం, ఆన్లైన్ భద్రత మీద చర్చ మొదలైంది. సైబర్ నిపుణులు ప్రజలను హెచ్చరిస్తూ ఏఐ ద్వారా ఫోటోలు, వీడియోలు మార్ఫింగ్ చేయడం చట్టపరంగా నేరమని, ఇలాంటి కంటెంట్ షేర్ చేయడం లేదా ఫార్వర్డ్ చేయడం కూడా శిక్షార్హమని సూచిస్తున్నారు. అయితే కొంతమంది తెలియనటువంటి కుర్రాళ్ళు మాత్రం దీన్ని విపరీతంగా వైరల్ చేస్తున్నారు. చిరంజీవి మీద హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు కూడా కీలక ఆదేశాలు ఇచ్చింది. దీని ప్రకారం చిరంజీవి పేరు, ఫోటోలు, వాయిస్, వీడియోలను అనుమతి లేకుండా వాడితే చర్యలు తప్పవని హెచ్చరించింది. నలభై ఏళ్లకు పైగా చలనచిత్ర రంగంలో విశిష్ట సేవలు అందించిన పద్మభూషణ్, పద్మవిభూషణ్ వంటి గౌరవాలు అందుకున్న చిరంజీవి తన పేరు, చిత్రం, ప్రసిద్ధ సినీ శీర్షికలు అనుమతి లేకుండా వాడుకోవడం, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ మొదలైన వేదికల మీద వినియోగించడం, అలాగే కృత్రిమ మేధస్సు ఏఐ ద్వారా రూపాంతరం చేసినటువంటి మార్ఫ్ చేసిన చిత్రాలు, వీడియోలను ప్రచారం చేయడం, ఇలాంటి దాని మీద నిషేధం విధిస్తూ కోర్టు తీవ్రమైనటువంటి జోక్యం కోరడంతో డిజిటల్ ఏఐ వేదికల ద్వారా జరిగేటువంటి వాణిజ్యపు దోపిడీ, తప్పుడు ప్రతిరూపణ వల్ల అపరిమితమైనటువంటి నష్టం సంభవించే పరిస్థితి ఉందని కోర్టు గుర్తించింది. వ్యక్తిత్వ ప్రచార హక్కులు ఉల్లంఘన కానీ, పరువు నష్టం చేయడం కానీ జరిగితే సంబంధిత పౌర ఫౌజ్దారీ చట్టాల ప్రకారం కఠిన చర్యలు తీసుకోబడతాయని టెలివిజన్ ఛానళ్ళు, డిజిటల్ ప్లాట్ఫామ్స్, మీడియా సంస్థలు తదితర అన్ని రకాల వ్యక్తులు, సంస్థలు టీఆర్పీలు పెంచుకోవడం కోసం ఇలాంటివి చేయడం నిషిద్ధం అని పేర్కొంది. అయితే ఒక డిస్కషన్ నడుస్తుంది. ఇట్లాంటి తీవ్రమైనటువంటి కంప్లైంట్ని చిరంజీవి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇష్యూ జరిగిందని తనకి పవన్ కళ్యాణ్ దీని మీద ఎందుకు స్పందించట్లేదని కొంతమంది వైసీపీ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. ఒక పక్క కంప్లైంట్ ఇచ్చారు, ఇచ్చింది తెలంగాణ రాష్ట్రంలో, సో అక్కడ పోలీసులు చూసుకుంటారు, దాంట్లో పవన్ కళ్యాణ్ స్పందించేది ఏముందని జన సైనికులు సమాధానం చెప్తున్నారు. కానీ వైసీపీ సంబంధించిన అభిమానులు మాత్రం ఈ విషయంలో తాము ఖచ్చితంగా చిరంజీవికి సపోర్ట్గా నిలబడతామని, అనేక సార్లు చిరంజీవి తమ నాయకుడైన జగన్ ఇబ్బంది పెట్టేలాగా పవన్ కళ్యాణ్తో కలిసి ప్రవర్తించినా కూడా ఇలాంటి ఇబ్బంది ఎవరికి వచ్చినా, అది చిరంజీవికి వచ్చినా, బాలకృష్ణకి వచ్చినా, ఎవరికి వచ్చినా తాము ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్గా నిలబడతాము, ఎవరికి ఇట్లా జరగకూడదనే ఉద్దేశంతో నిలబడి ఉంటాము చిరంజీవి వైపు అంటూ కూడా వారు వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. సో ఈ మొత్తం వ్యవహారాన్ని మీరు ఎట్లా చూస్తారు? చిరంజీవికి సంబంధించినటువంటి డీప్ ఫేక్ వీడియోలు రావడాన్ని మీరు ఏ రకంగా, ఎందుకంటే ఇన్నాళ్ళు హీరోయిన్ విషయంలో ఇబ్బంది పడేవారు, ఇప్పుడు హీరోలు కూడా ఇబ్బంది పడుతున్నారు, ఎవరూ ఇబ్బంది పడకూడదు నిజానికి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి కామెంట్ చేయండి.